హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ అండి, ప్రతి ఒక్కరింట్లో కూడా దేవుడి పూజ చేసిన తర్వాత ఇలా ధూప్ స్టిక్ని అయితే వెలిగిస్తూ ఉంటారు కదా. ధూప్ స్టిక్ మొత్తం కూడా వెలిగిన తర్వాత ఆరిపోయే ముందు ఇలా మొత్తం కూడా పౌడర్ అయిపోతుంది. ఆ పౌడర్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనం ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు ఉంటూ ఉంటాయి కదా, వాటిని మనము చాలామంది పీతాంబరి పౌడర్తోనైతే క్లీన్ చేస్తూ ఉంటారు. చింతపండుతో, పీతాంబరి పౌడర్తో చాలా రకాలుగా క్లీన్ చేస్తూ ఉంటారు. జస్ట్ ఈ పౌడర్ కనుక మనం డైలీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం వీక్లీ వన్స్ దేవుడి పూజ సామాగ్రి క్లీన్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇలా పౌడర్ని అంతా వేసి గట్టిగా రబ్ చేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మంచి షైనింగ్ అనేది ఉంటాయి. నల్లదనం అనేది కూడా అంత ఈజీగా రాదు. మనకి 1 మంత్ వరకు ఉన్నా సరే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. నైట్ పడుకునే ముందు నానబెట్టి పడుకుంటారు, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తింటూ ఉంటారు కదా. కొన్నిసార్లు మనం మర్చిపోయాము అనుకోండి, ఇమీడియట్గా నానాలి తినాలి అనుకున్నప్పుడు మనము ఒక 1 అవర్ ముందు కొంచెం హాట్ వాటర్ అందులో కనుక వేసాము అనుకోండి, మనకి చాలా తొందరగా నానిపోతాయి. దానిపైన ఉండే పొట్టు అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది. ఎప్పుడైనా నైట్ నానబెట్టడం మర్చిపోయాము అనుకున్న వాళ్ళు ఇలా ఇన్స్టెంట్గా నానబెట్టుకొని తిన్నా కూడా నైట్ అంతా నానితే ఎలానైతే పొట్టు వస్తాయో అలానే చాలా ఈజీగానైతే వస్తాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా బౌల్ పైన కనుక టీ జాలీని కనుక పెట్టాము అనుకోండి, మనకి అది గ్రిప్ అనేది సరిగ్గా లేక తొందరగా కింద పడిపోతుంది. ఈవెన్ ఏదైనా వేడి వస్తువులు మనం కనుక ఫిల్టర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేత్తో పట్టుకున్నప్పుడు చేయి అనేది కాలిపోతుంది కదా. అలా ఫిల్టర్తో మనం పట్టుకునే పని లేకుండా ఇలా స్పూన్ని కనుక పెట్టి ఫిక్స్ చేసాము అనుకోండి, మనం చేత్తో ముట్టుకునే పని లేకుండా మనం ఈజీగా ఫిల్టర్ అనేది చేసుకోవచ్చు. అప్పుడు టీ జాలి కూడా కింద పడిపోకుండా స్టిఫ్గా అలానే ఉంటుంది. సో మనకి కింద పడిపోతుందన్న టెన్షన్ అనేది ఉండదు, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇలా వేడి వస్తువులు ఏదైనా ఫిల్టర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కోంబ్ అయితే వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అవంతా కూడా మురికి పట్టేసి నల్లగా జిడ్డులాగా మారిపోతూ ఉంటాయి. మనం చాలామంది ఏంటంటే డిటర్జెంట్ పౌడర్తో కానీ సోప్తో కానీ క్లీన్ చేస్తూ ఉంటారు. మనం పౌడర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. మనం ఏంటంటే తడి కూడా ఉండదు కాబట్టి మనం ఇమీడియట్గా కోమ్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో తడి అంతా పోయే వరకే ఆగాలి. జస్ట్ ఇలా పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఇన్స్టెంట్గా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనకి మురికి అనేది కూడా చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే జుట్టుకి ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆయిల్ అంతా కూడా ఇలా దువ్వెనలకి పట్టేస్తూ ఉంటుంది. సో దానివల్ల క్లీన్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. ఆయిల్ అనేది ఉండడం వల్ల పౌడర్ అనేది గట్టిగా పట్టేస్తుంది. తర్వాత మనం క్లీన్ చేసాము అనుకోండి బ్రష్ తోటి, ఆ పౌడర్ అంతా కూడా ఆయిల్ అంతా కూడా బయటికి తీసేస్తుంది. అందులో ఉండే మట్టి జిడ్డు అంతా కూడా తొందరగా బయటకు అనేది వచ్చేస్తుంది.
ఇలా చేయడం వల్ల మన కోమ్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. జస్ట్ పౌడర్ వేసి ఒక 1 మినిట్ అలానే వదిలేయాలి. 1 మినిట్ తర్వాత యూజ్ అయిన టూత్ బ్రష్తో రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, కోమ్ అనేది చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మ్యాచ్ బాక్స్ అనేది వాటర్లో పడ్డా, ఈవెన్ తడిచినా, ఒకవేళ చెమ్మ కనుక వచ్చింది అనుకోండి, పుల్లలు అనేది సరిగ్గా వెలగవు. ఎప్పుడైనా సరే వర్షాకాలంలో పుల్లలు అనేది సరిగ్గా వెలగకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటి అంటే మంచిగా వెలగాలి అంటే మనము మ్యాచ్ బాక్స్ లోపల ఒక 2-3 చాక్ పీస్ ముక్కలు అలాగే కొన్ని బియ్యంని వేసుకోవాలి. అలాగే సైడ్స్కి మనకి మ్యాచ్ చేసేటప్పుడు ఈజీగా పడాలి అంటే మనకి కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది అప్లై చేసి తర్వాత కనుక మనము అగ్గిపుల్లను వెలిగించాము అనుకోండి, చాలా ఈజీగా వెలుగుతుంది, చాలా మంచిగా కూడా వెలుగుతుంది. ఈవెన్ చెమ్మ ఉన్నా సరే ఇలా పౌడర్ అనేది రబ్ చేయడం వల్ల మనకి చెమ్మ అనేది పోయి అగ్గిపుల్లలు అనేది చాలా మంచిగానైతే వెలుగుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా పిల్లలకి కానీ మనం కానీ ఇలాంటి కర్చీఫ్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం కొన్ని అంటే డైలీ వాడిన తర్వాత వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, మనం వాషింగ్ మిషన్లో డైరెక్ట్ కనుక వీటిని వేసాము అనుకోండి, అవి చిన్నగా ఉండడం వల్ల ఎక్కడో అడుగున పడిపోతూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసి కనుక వాషింగ్ మిషన్లో వేసాము అనుకోండి, మనకి చాలా ఈజీగా దొరుకుతాయి, మంచిగా కూడా వాష్ అయితే మురికి అనేది కూడా చాలా మంచిగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పూజకి ఎక్కువ పూలు అనేది తెచ్చుకుంటూ ఉంటాము. మనం ఒకేసారి 1 వీక్ 10 డేస్కి సరిపడా పూలను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో మనకి అలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే పూలు అనేది తొందరగా వాడిపోకుండా మనకి ఒక 10 days or 1 month or 15 days వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా కనుక చేశారు అనుకోండి, మనకి పూలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మనకి అందులో ఉండే తడిదనం వల్ల కూడా తొందరగా పాడైపోతాయి కదా. అలా తడి లేకుండా కనుక స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత మనకి అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. కొంచెం వాడిపోయిన రిక్కలు ఊడిపోయిన ఫ్లవర్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానిపైన కొన్ని బియ్యపు గింజల్ని వేసి పైన టిష్యూ పేపర్తో కనుక కవర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగా 15 days or 1 month వరకైనా సరే పువ్వులు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. అందులో బియ్యంని వేయడం వల్ల అందులో ఉండే తేమనంతా కూడా బియ్యం అనేది పీల్చేస్తాయి. సో దానివల్ల పూలు అనేది పాడవకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఏదైనా పూజలు కానీ టెంపుల్స్కి కానీ వెళ్ళినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయనైతే కొడుతూ ఉంటాము. మనం కొబ్బరి ముక్కలు ఒకేసారి ఎక్కువ ఉన్నాయి అనుకోండి, లేదు అంటే 1-2 కొబ్బరి ముక్కలు ఉన్నా మనం ఇమీడియట్గా తినకపోయినా ఒక 4-5 రోజులు ఉండాలి అన్నా కూడా బయట పెట్టేసామనుకోండి ఫంగస్ అనేది వచ్చేస్తుంది. అలా ఫంగస్ రాకుండా మినిమం 1 మంత్ వరకైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 1 or 2 months వరకైనా సరే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం తీసి కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు సో మనం ఒక 30 మినిట్స్ ముందు తీసి బయట పెట్టి కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా మంచిగా ఉంటాయి. ఎలాంటి బ్యాక్టీరియా ఫంగస్ అలాంటిది అయితే ఫామ్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి స్విచ్ బోర్డ్స్ అయితే ఉంటూ ఉంటాయి. ఎక్కువ మంది వైట్ కలర్ స్విచ్ బోర్డ్స్ పెట్టుకుంటూ ఉంటారు. వైట్ స్విచెస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో మనం వైట్ స్విచెస్ పైన ఏంటి అంటే ఎప్పుడైనా స్విచ్ ఆన్ చేయాలి అనుకున్నప్పుడు మనకి అందులో ఉండే మనం ఎప్పుడైనా తడి చేతులతో కానీ లేదా జిడ్డు మురికి చేతులతో కానీ పెట్టాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది మొత్తం కూడా స్విచ్ బోర్డుకి అనేది పట్టేస్తుంది. ఆ మురికి అనేది చాలా ఈజీగా కనిపిస్తుంది. దాన్ని పోవాలి అంటే మనం వాటర్తో క్లీన్ చేయకుండా ఇలా టూత్ పేస్ట్ అప్లై చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. ఎప్పుడైనా మీరు క్లీన్ చేసేటప్పుడు మెయిన్ స్విచ్ ఆఫ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా ఇడ్లీ తినే అలవాటు ఉంటుంది. ఇడ్లీ తినే అలవాటు ఉన్న వాళ్ళు ఏంటి అంటే, ఇడ్లీ మనం స్టవ్ ఆఫ్ చేయగానే హడావిడిలో పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి హడావిడిలో తొందరగా తీస్తూ ఉంటాం కదా, సో దానివల్ల ఆ ఇడ్లీ అంతా కూడా ప్లేట్కి అతుక్కుపోతూ ఉంటుంది. సో అలా అతుక్కుపోకుండా ఉండాలి అంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ని తీసుకెళ్ళి ఇలా వాటర్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ అనేది అతుక్కోకుండా చాలా నీట్గానైతే వస్తుంది. టైం లేదు అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగానైతే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, వర్షాకాలం స్టార్ట్ అయింది, ఆల్రెడీ వర్షాలు అనేది ఎక్కువగా పడుతున్నాయి కదా. మనం పెరుగు అనేది తోడుకోవాలంటే మినిమం 8 to 9 hours అయితే పడుతుంది. అలా పట్టకుండా మనకి ఇమీడియట్గా కనుక పెరుగు అనేది గడ్డగా కావాలి అంటే జస్ట్ ఒక 2 అవర్స్లోనే మంచి గడ్డ పెరుగు కావాలి అంటే వీడియోలో చూపించినట్టుగా పెరుగును తోడేసి ఇలా కొంచెం వేడిగా ఉండే హాట్ బాక్స్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి 8 to 9 hours wait చేయాల్సిన అవసరం లేకుండా 2 to 3 అవర్స్లోనే మనకి గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇడ్లీ పిండి కానీ ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనము నైటే ఆల్రెడీ గ్రైండ్ చేసేసి మనం పులియబెడుతూ ఉంటాం కదా, మనకి పిండి అనేది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొన్నిసార్లు పులుపు అనేది వచ్చేస్తుంది. అలా పులుపు రాకుండా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెట్టడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక బేషన్లో వాటర్ పోసేసి ఆ వాటర్లో కనుక పిండిని పెట్టాము అనుకోండి, పిండి అనేది టేస్ట్ మారకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం రెగ్యులర్గా వాడడం వల్ల అవి చాలా మురికి, దుమ్ము, డస్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా. మనం నార్మల్ వాటర్తో వాష్ చేస్తే చాలాసేపు ఉతికి బ్రష్తో రుద్దితే కానీ పోతుంది. ఈ వాటర్లో కనుక ఇలా ప్రిపేర్ చేసి కనుక వాటర్ చేసుకున్నారు అనుకోండి, మనకి చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇందులోనే కొంచెం సర్ఫ్, అలాగే మనకి ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ క్లీనర్ వేసుకోవాలి. అలాగే అందులోనే కొంచెం మనకి బేకింగ్ సోడా కానీ లేదు అంటే బట్టల సోడా కానీ ఏ సోడానైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలి. మనం గోరువెచ్చని వాటర్లో కనుక వీటిని వేసుకున్నాము అనుకోండి, మనం బ్రష్తో రుద్దాల్సిన పని లేకుండా మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా వాటర్లో వీటన్నిటిని కలిపి మిక్స్ చేసేసి మనం మ్యాట్స్ని అందులో వేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 10 to 15 minutes తర్వాత తీసేసి మనం నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఆల్మోస్ట్ 90% మురికి అనేది ఈ వాటర్లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ హాట్ వాటర్ వేసాం కాబట్టి. సో మనకి ఎక్కువగా రుద్దాల్సిన పని లేకుండా చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను.